హలో అండి, రెడీమేడ్ లంగావోణి సెట్స్ కొనుక్కున్నప్పుడు ఈ లంగాలు అనేవి చాలా లావుగా ఉన్నట్టు ఉంటాయి కదా. సో మన పిల్లల సైజు మన సైజు కుట్టుకోవాలి అనుకుంటే ఇలాగా కట్ చేయకుండా ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. నేను అటు ఇటు కూడా ఇలా ఫిల్స్ పెట్టేశాను అనమాట. కుచ్చుల కింద పైన బెల్ట్ ఇచ్చాడండి, బెల్ట్కి కింద కుచ్చులు పెట్టాడు. ఒక్కొక్క లంగా ఒక్కొక్క మోడల్లా ఉంటుంది. సో ఈ బెల్ట్ మీద నేను రెండు కుచ్చులు పడేటట్టు పెట్టాను అనమాట. పెట్టేసేసి దీన్ని లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేస్తున్నాను. అంటే లంగాన్ని బట్టి క్లాత్ని బట్టి కూడా మనం ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. నాకు ఇలా వీలైంది కాబట్టి నేను ఇలా స్టిచ్ చేస్తున్నాను. అంతకుముందు ప్యానల్ లంగా కుట్టాను అనమాట. సిక్స్ ప్యానల్స్ అలా కట్స్ కట్స్ పెట్టేసేసి కుడతాడు కదా, ఆ జాయింట్లు పైన ఉంటాయి కదా, ఆ జాయింట్లు తగ్గట్టు నేను కుట్టు పెట్టాను అనమాట. కుచ్చు లోపలికి ఉండేటట్టు పెట్టి కుట్టాను అనమాట. అది కూడా వీడియో పెట్టాను షార్ట్స్లోనే, కావాలి అంటే చూడండి, నా ఛానల్లోనే ఉంది. అదొక అదొకలా కుట్టాలి. ఇదైతే సిల్క్ క్లాత్ లాగా ఉంది. సో ఒకే డైరెక్షన్లో కుచ్చులు అనేది పెట్టాడనమాట. ఇది ఇలా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా లెంత్ పొడువుగా కూడా ఉంది. అంటే హైట్ పర్సనాలిటీకి కొంచెం పర్సనాలిటీ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే దృష్టిలో పెట్టుకొని వీళ్ళు ఇచ్చేస్తారు. సో దాన్ని మనం సైజ్ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో ఉంటుందండి. జస్ట్ ఫైవ్ మినిట్సే ఉంటుంది, మీరు స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. ఫస్ట్ నేను అటు ఇటు బెల్ట్కి ఫిల్స్ పెట్టేశాను, కుచ్చులు పెట్టాను. కుచ్చులు పెట్టిన తర్వాత దాన్ని లోపలికి ఫోల్డ్ చేశాను. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇలా బయటికి ఫోల్డ్ చేస్తున్నాను. అంటే లోపలికి ఒక కు ఒక ఫిల్ట్ వెళ్ళినట్టు అనమాట. బయటికి ఎక్కడికి కనబడలేదు, మనం కట్ చేయలేదు కూడా, ఎక్కడా కట్ చేయలేదు. ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా ఇది లోపలికి ఫిల్ట్ అయిపోయి ఫిల్ట్ వెళ్ళిపోయింది. అటు కుట్టాం ఇటు కుడుతున్నాం. సో జాగ్రత్తగా మనం కుచ్చు దీనికే పెట్టుకుంటున్నట్టు వస్తుందన్నమాట. కుట్టిన తర్వాత ఫిల్ట్ వేసామని ఎవ్వరికీ తెలియదండి. ఈ టిప్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. హండ్రెడ్ లైక్స్ అయినా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇలాగా కుచ్చులు డిస్టర్బ్ అవ్వకుండా జాగ్రత్తగా పెట్టుకొని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా మొత్తము లంగా చుట్టూను స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ కుచ్చులు ఒకటా రెండా అనేది మన సైజుని బట్టి చూసుకోవాలి. ఏం కుచ్చులు పక్కన బెల్ట్ మీద పెట్టాను చూసారా, ఫస్ట్ స్టార్టింగ్ అటు ఇటు కూడా వేసాను అనమాట. దీనికి జిప్ వేయడం కూడా చూపిస్తున్నాను ఈ వీడియోలోనే, చూడండి. ఇలాగ మొత్తం స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయాక సేమ్ కలర్ జిప్ వేసుకుంటే బాగుంటుంది. లేదు థ్రెడ్స్ కట్టుకుంటాము అంటే కట్టుకోవచ్చు. లే నేనైతే ఇప్పుడు ఇప్పుడున్న పిల్లలైతే జిప్పు లేదా హెక్కిల్స్ ఇవే వాడుతున్నారనమాట. రెడీమేడ్గా బొటిక్స్లో వాడే విధంగా. బొటిక్లో కూడా ఇలా కుట్టరండి, కట్ చేసి స్టిచ్ చేసేస్తారు వాళ్ళు. ఇక్కడ సేమ్ కలర్ జిప్ అయితే తీసుకున్నాను. తీసుకొని సైడ్ జాయింట్ వేసానండి. సైడ్ జాయింట్ వేసేసిన తర్వాత ఎక్కడి నుంచి జిప్పు మనం పెట్టుకుంటామో అక్కడి నుంచి లెంత్ చూసుకొని అక్కడి నుంచి వన్ సైడ్ స్టిచ్ చేసుకోవాలి. అది మనకు ఓపెన్ చేసేది క్లోజ్ చేసేది అటువైపు ఉండేటట్టు చూసుకోవాలి. మనం రివర్స్లో కుడుతున్నాం కదా, అది మటుకు జాగ్రత్తగా చూసుకోవాలి. పై వైపుకి పెడితే పైకి వచ్చేస్తుంది. సో ఒకవైపుకి స్టిచ్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇటు సైడ్ కుడుతున్నాం అనమాట.
వన్ సైడ్ పెట్టాం కదా, ఇప్పుడు ఇటు సైడ్ ఇటు సైడ్ పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఓపెన్ చేస్తే నీట్గా వస్తుంది. ఇగో ఈ విధంగా ఇప్పుడు ఇటు సైడ్ పెట్టేసి కుట్టేయడమే. నేను డబల్ ఫుట్ మీద కుడుతున్నాను, సింగిల్ ఫుట్ కూడా ఏం పెట్టలేదు. ఇలా జాగ్రత్తగా స్టిచ్ చేసేయటమే. తర్వాత రెడీమేడ్గా హెక్కెల్స్ ఉంటాయండి, అంటే ఫ్యాంట్కి వేస్తుంటారు కదా జెంట్స్ ప్యాంట్కి, అలాంటివి రెడీమేడ్గా దొరుకుతాయి. అవి తెచ్చి స్టిచ్ చేసుకోవడమే, చేత్తో సూది దారంతో స్టిచ్ చేసుకోవడమే. అది మిషన్ మీద కుట్టడం కుదరదు కదా. కుట్టు వేసుకుంటే కట్టుకునే పని లేకుండా ఇలాగా క్లిప్స్ పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా జిప్ పెట్టేసేసి, ఇది జిప్పు అడ్డొస్తుంది అనుకుంటే ఇలా సూది పక్కకి తీసి ఆ జిప్పు పైకి జరిపేసేసుకోవాలి. ఇలా పైకి జరిపేసేసుకొని మనం స్టిచ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా అనమాట. జిప్పు కుట్టేటప్పుడు అడ్డు వస్తుంది అనుకుంటే పాదానికి ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా పక్కకు తీసేసుకొని దీని పక్కనే కుట్టు పడేటట్టు స్టిచ్ చేసుకోవాలి. అంతేనండి, జిప్ వేసుకోవడం పెద్ద బ్రహ్మాండమేమీ కాదు. ఒకసారి ట్రై చేస్తే మీకు వచ్చేస్తుంది. ఇదిగోండి సేమ్ కలర్ వేసుకుంటే అసలు కనపడదు జిప్ వేసామని కూడా, అంటే అక్కడ గ్యాప్ లేకుండా ఉంటుందన్నమాట. మీరు బొందు అంటే I mean తాడు కట్టుకున్న బొందు కట్టుకున్న ఈ జిప్ అనేది వేసుకోవచ్చు, ఓపెన్ లేకుండా నీట్గా ఉంటుంది. సో ఈ విధంగా జిప్ వేయడం కంప్లీట్ అయిపోయింది. పైన ఫిల్ట్ వేసాం నడానికి కనపడకుండా పైకి. ఇంకా లాస్ట్లో ఈ బటన్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి. రెడీమేడ్గా ఫ్యాన్సీ షాపుల్లోనూ టైలరింగ్ షాప్లోనూ దొరుకుతాయండి. ఇది జస్ట్ సూది దారంతో ఎటువైపు చూసుకొని స్టిచ్ చేసుకోవాలి, అంతేనండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా కాదా అనేది కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ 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 లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కుచ్చు వైపు ఇది పెట్టాను.